ఒక రాజుగారి ఇంటి దగ్గర ఒక ఏనుగు చాలా సంవత్సరాల నుంచి నివసిస్తూ ఉంటుంది. ఆ ఏనుగంటే ఆ రాజుకి చాలా ఇష్టం. అందుకని ఆ ఏనుగు పిల్లను రాజు చాలా బాగా చూసుకుంటాడు. దానికి ఏది ఇష్టమైతే అదే ఎక్కువగా దానికి పెట్టిస్తూ ఉంటాడు. ఇక పండ్లైనా ఏదైనా ఇతర ఆహారాలైనా దానికి నచ్చిందే అది తింటుంది. అంత గారాబంగా పెరుగుతూ ఉంది ఆ ఏనుగు. ఇక తోటమాలి కూడా దానికి నచ్చిన ఆహారాన్ని తీసుకొస్తూ ఉంటాడు. లేకపోతే రాజుగారు తిడతారు కాబట్టి. ఇక దానికి ఎప్పుడు బెల్లపన్నం ఎక్కువగా ఇస్తూ ఉంటారు. దానికి బెల్లపన్నం అంటే బాగా ఇష్టం. అది వాసన గుమాళించి గుమాళించి వస్తూ ఉంటుంది. ఆ వాసన చిన్నంగా నిదానంగా పక్కనే ఉన్న ఒక బక్క చిక్కిపోయిన కుక్క దగ్గరికి చేరుకుంటుంది. ఆ కుక్క ఎప్పటి నుంచో ఆహారం లేక చాలా బక్క చిక్కిపోయి ఉంది. ఆ వాసనకి ఆ కుక్క అక్కడికి వెళ్ళాలని, కొంచెమైనా ఏదైనా దొరుకుతుందేమో తినాలని వెళ్ళింది. అక్కడికి వెళ్ళేసరికి ఏనుగు ఆ బెల్లపన్నాన్ని తింటూ ఉంది. ఆ కుక్క పిల్ల, నాకు కూడా కొంచెం ఇస్తావా, నేను తింటాను అని దాన్ని బ్రతిమలాడుకుంది. కొంచెం సేపు అయిన తర్వాత దాని ముందు చాలా విన్యాసాలు చేసింది. ప్లీజ్ నాకు ఆకలేస్తుంది అని చెప్పేసి అనేసరికి ఏనుగు పిల్ల దానికే రా, వచ్చి నా గిన్నెలోనే తిను అని చెప్పేసి రమ్మంది. ఇక అవి రెండు తింటూ స్నేహితులయ్యాయి. అలా ప్రతిరోజు కుక్క వస్తుంది, ఏనుగు ఆహారం పెడుతుంది. అలా ఇద్దరు మంచి మిత్రులయ్యారు. చాలా ప్రేమగా కూడా ఉంటూ ఉన్నారు. చాలా రోజులు గడిచాయి, చాలా నెలలు కూడా గడిచాయి. అవి చాలా సన్నిహితంగా, ప్రేమగా ఒకళ్ళు విడిచి ఒకళ్ళు ఉండలేనంత దగ్గరైపోయాయి. ఇక కుక్క ఎప్పుడు దాని దగ్గరే ఉంటూ అది చేసే చిలిపి పనులకు కుక్క తెగ నవ్వుతూ ఉంటుంది. అలా కుక్క నవ్వుతూ ఉంటే ఏనుగుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా కొన్ని నీళ్లు తెచ్చి దాని మీద పోయెను, కుక్క ఏమో ఇదిలించుకోను, ఏనుగేమో నీళ్లు తెచ్చిపోయెను, కుక్క ఏమో ఇదిలించుకోను. అలా అసలు ఎంతో సరదాగా ఎంతో సంతోషంగా ఉంటూ ఉన్నాయి. అలా ఒకరోజు ఉంటూ ఉండగానే ఒక రైతు ఆ మాలి దగ్గరికి వచ్చాడు. ఆ మాలిని అడిగాడు, ఈ కుక్కని ఎంత కమ్ముతావు అని. ఆ కుక్క అతనిది కాకపోయినా కానీ దాని డబ్బులు కాసపడి ఆ కుక్కను కొంత డబ్బులకు ఆ రైతుకు అమ్మేస్తాడు. ఆ తర్వాత కుక్కను తీసుకెళ్ళిపోతాడు. ఏనుగు ఒంటరిదైపోయింది. దానికి నీళ్ళు ఇచ్చినా ఆహారం ఇచ్చినా ఏమి పెట్టినా కానీ తినకుండా ఒకటే అరుపులు ఒకటే శబ్దాలతో అలా చేస్తూ ఉంటుంది. ఇక ఆ మాలికి అర్థమైంది ఇది ఎందుకు అరుస్తుందో. రోజు ఉండే కుక్క లేకపోవటం వల్ల అది ఇంత బాధపడుతూ ఏమీ తీసుకోవట్లేదని అర్థమైంది. ఇక ఆ విషయాన్ని మంత్రి గారికి చెప్పాడు.
మంత్రిగారు, ఒక కుక్క దానితో పాటు చాలా చాలా నెలలుగా ఉంటుంది. అది వేరే ఒకళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. అది కుక్క లేకపోవటం వల్ల ఏనుగు చాలా బాధపడుతూ సరిగ్గా ఆహారం తీసుకోవట్లేదని చెప్పాడు. ఆ విషయం తెలుసుకున్న మంత్రి రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. కుక్క లేకపోవటం వలన ఏనుగు సరిగ్గా ఆహారం తీసుకోవట్లేదని చెప్పాడు. ఆ విషయం విన్న రాజు ఊరిలోకి వెళ్ళి చాటింపు వేయించండి, ఎవరి దగ్గర అయితే ఆ కుక్క ఉందో దాన్ని వదలకపోతే జరిమానా శిక్ష రెండూ అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పి దండోరా వేయించాడు రాజు. ఇక ఆ రైతు ఆ మాటలను విని, అయ్యో బాబోయ్, ఈ కుక్కతోటి నాకేందుకులే అని చెప్పేసి ఆ కుక్కని విడిచిపెట్టాలనుకున్నాడు. ఇక దాన్ని వదిలేసరికి అది అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ ఏనుగు దగ్గరికి వచ్చింది. ఆ ఏనుగు ఆ కుక్కను చూసి ఎంతో సంతోషపడిపోతుంది. ఇక మరలా ఎప్పటిలాగానే దాని మీద నీళ్లు చల్లుకుంటూ చిలిపి పనులు చేసుకుంటూ కుక్క ఏనుగు చాలా సంతోషంగా ఉన్నాయి. ఏనుగు చూపించే ప్రేమకు కుక్క ఇంకా డబల్ ప్రేమను చూపిస్తూ ఎంతో హ్యాపీగా ఉన్నాయి. పిల్లలు,
ఒకళ్ళు మనతోటి చాలా రోజులుగా కలిసి ఉండి ఎంతో ప్రేమగా ఎంతో సన్నిహితంగా కలిసి ఉన్న మనిషి అయినా జంతువైనా ఒక్కసారిగా దూరం అయితే ఎవ్వరూ ఆ బాధను తట్టుకోలేరు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.